ఇక చికెన్ ఇక ఇప్పుడు కడుక్కొని నీట్గా ఇక కొంచెమేమో కర్రీ వండుతుంది, కొద్దిగా ఏమో పికిల్ మెత్త మెత్త ఏమో పచ్చడికి తీసేసుకుంటుంది అనమాట. ఇవి వచ్చేసి టూ కేజీస్.
ఉండండి, ఏమన్నా ఏమన్నా
మధ్యలో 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 మా ఆవిడకి చెప్తుండండి ఏమన్నా మర్చిపోతుంది చికెన్ కర్రీలా, ఓకేనా friends?
Okay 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 okay.
ఎప్పుడైతే చేస్తుంది చూడండి, ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ నేర్చుకుంటుంది.
క్షమించండి.
మా ఆవిడ ఇప్పుడే నేర్చుకుంటుంది, ఫస్ట్ టైం నేర్చుకుంటుందండి.
అవును,
ఏమన్నా కర్రీలో ఏమై ఏమన్నా వేసేయి మర్చిపోయింది అనుకో,
ఉప్పు కారం రెండు మర్చిపోతా అండి,
అప్పుడప్పుడు మర్చిపోతుంటుంది. మా ఆవిడకు కొంచెం కొంచెం మెదడులో ఏదో తేడా ఉందన్నమాట.
మతి మరుపు.
పెళ్ళ పెళ్ళి
చిప్పు ఇస్మార్ట్ శంకర్లో చిప్పు దొబ్బుతుంది చూడు, అట్లా చిప్పు దొబ్బింది.
చిప్ చిప్పు దొబ్బుతుంది అనమాట అప్పుడప్పుడు. ఈ పెళ్ళైన కాంచి ఇట్లా తయారైంది మా ఆవిడ. కొంచెం ఏమన్నా తప్పులు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి.
అన్న అబద్ధాలు ఫ్రెండ్, నాకు అన్ని గుర్తుకుంటాయి. మా ఆయనకే చిప్పు దొబ్బింది.
గుర్తుకుంటే కానీ గుర్తు చేయాలన్నమాట. ఈమెకు అప్పుడప్పుడు గుర్తు చేస్తుంటేనే వేస్తుంటుంది, లేకపోతే వేయదు. దగ్గరుండి చెప్పాలి ఈమెకు, ఇది వెయ్యి ఇది వెయ్యి తర్వాత ఇది వెయ్యి.
అది వాష్ చేసి ఫస్ట్
ఇంకో ఇది కూడా నేను కడిగేయాలంటే చూడండి.
ఆనియన్స్ కోస్తా అని కోయలే ఫ్రెండ్స్, అన్ని పచ్చ అబద్ధాలు చెప్పింది నాకు.
ఇంకో ఇవన్నీ హెల్ప్ చేయాలి మళ్ళీ ఈమెకు, గుర్తుకుంటాం అన్నమాట. ఈమెకు వెనక నుంచి ఇట్లా హెల్ప్ చేస్తుంటే చేస్తుంది అన్నమాట.
జీతగాడు ఉండు కదా, లేడీస్ హస్బెండ్స్ అందరు జీతగాళ్ళే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇటు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నంత మాత్రం జీతగాళ్ళు అవుతారా? మాకు పనులు ఉండవా? మా పనులు మేము చేసుకుంటాం, మీ పనులు మీరు చేసుకోవాలి.
ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తావు అన్ని కథలు.
ఇంకో ఇట్లా అంటారు ఏమన్నా అంటే మళ్ళీ దాబాయిస్తారు.
అండ్ చూడు, అన్నం పంపిండు, అన్నం బంద్ చేయడం మర్చిపోయిండు.
మీరు చే
ఎవరికి ఇప్పుడు మతి మరుపు?
మీరు చేసుకోవాలి అన్నీ మా మీద చెప్తే ఎట్లా? ఎట్లయినా చేస్తున్నాం, హెల్ప్ చేస్తున్నాం అని చెప్పి అన్ని పనులు మాకే చెప్తారు.
ఒట్టి చేపల వాసన వస్తుందండి,
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వండేది చికెన్ కర్రీ, ఒట్టి చేపల వాసన వస్తుంది అంటుంది.
Oh no!
ఇట్లా చేస్తుంది ఈమె.
నిజంగా స్మెల్ వస్తుంది. ఇందులో వండిందా?
వండింది అలానే, మరి మీకు తెలియదా ఇలా వండిందా? ఇది చూడండి, ఇది వాసన చూస్తుంది
అరే ఏంట్రా ఇది?
ఉల్లిగడ్డది. ఇది కర్రీ కానే కాలేదు, అప్పుడే వాసన చూస్తుంది, స్మెల్ వస్తుందా రావట్లేదు. ఇట్లుంటుంది మా ఆవిడ సంగతి.
ఒక్కొక్కటే వదిలేస్తావు. ఆమె కూడా ఇంకా దగ్గర పోయి చూస్తుంది. అబ్బా, కాకరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను ఇవాళ.
నేను ఇవాళ దండలన్నీ కొట్టేసుకొని నిన్న కాకరకాయ పచ్చడి అవి చేద్దామని అనుకుంటున్నా అనుకున్నా. చూద్దాం, జల్దీ అయిపోతే జల్దీ అన్నం తిని ఇంకా
ఇంకా అన్నం తిని చేస్తా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక పండుకుంటుంది, ఇక ఫోన్ వత్తుకుంటా.
అదే ఎవరో కంటిన్యూ వీడియో చూడండి తెలుస్తుంది. ఎవరు పడుకుంటారో ఎవరు ఫోన్ ఒత్తుతారో చూడండి, పక్కా చెప్తున్నా.
ఇది నా ఇది నా ఛానల్ కాదు ఫ్రెండ్స్, ఏమో ఛానల్. నా ఛానల్ నా ఛానల్ అయితే కనపడుతుంది కదా, ఈ ఛానల్లో ఓన్లీ ఓన్లీ కిచెన్ ఓన్లీ కిచెన్ వస్తుంది ఇక.
ఎవరు ఎవరు ఎవరి ఛానల్ అయినా
ఈ ఈమె ఒకటి చేయంటే ఒకటి చేస్తుంది. ఈమె ఏమో హెల్ప్ చేస్తే గిదే బాధ, పక్క నుండి తిడతా ఉంటుంది ఊరికే.
ఏం వస్తలే తల్లి, ఎవరు ఎవరో వండుకుంటున్నట్టుంది.
ఇది చేపల ఇది ఒక గిన్నె కొత్తిమీర పుదీనా కట్ చేసి ఇస్తా.
ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
ఏ అవునా, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ వేస్తారా నిజంగానే?
కాదు, ఆహా, కొన్ని కోసి వేయాలి.
ఇలా ఫస్ట్ కోడిని కోసి కదా వేసేది, కోడిని కోసినాకనే చికెన్ అయ్యేది, అంతకుముందు కోడే ఉంటుంది అది.
అవునా, నాకు తెలియదు.
ఉప్పు వేసినావా ఇంతకెల్లా?
వేయలే.
ఫ్రెండ్స్ ఉప్పు వేసిందంటావా? నేను చూడలేదు సరిగా, మీరు చూసిరా? చూస్తే కామెంట్ చేయండి. చాలా ఇది కోసే
చాలు. అన్నీ చేస్తానని చెప్తాడు కానీ ఏం చేయడు, అన్నీ డొల్లా.
నేను హెల్ప్ చేస్తేనే ఏమో కర్రీ చేస్తుంది, లేకపోతే చేయనే చేయదు తెలుసా ఫ్రెండ్స్.
అవు
ఉత్తప్పుడు కూడా అంతే, సండే అని కాదు, ఉత్తప్పుడు కూడా అంతే.
కరేపాకు మా ఫ్రిడ్జ్లో వెనకాలనే. అమ్మో, ఇంకా ఇటు సైడ్ చికెన్ పికిల్ గిన్నె చేసేద్దాం అంటే ఉడకబెట్టి పెట్టుకుందాం. ఉడకబెట్టుకుంటే దాంట్లో ఉండే వాటర్ అవన్నీ మంచిగా ఏమంటారు ఉడికిపోతాయి ఆ వాటర్కి, చికెన్ కడిగిన వాటర్కి. ఇలాంటి పట్టుకర పట్టుకొని ఇలా పట్టుకొని కలిపితే చేయగలుగుతుంది. ఇవన్నీ ఎడిటింగ్ చేయమని చెప్తా.
సారీ.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఇది అయితే మా చెట్టుకు పూసిన అంటే కాసిన కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చిన కంచి లేత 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 ఏ నేను చెప్పినా కదా ఇది కరివేపాకు మా చెట్టుది.
చెట్టుకి పువ్వు పూస్తుంది, కాయదు. నేను ఏడ మిస్టేక్ చెప్తా అని అందుకని రెండు చెప్తుండే నేను.
ఓకేనా, మస్తు వాసన వస్తుంది, స్మెల్. ఓకేనా, చూసేయండి.
అలా తెలియదులే.
ఇగో వేసేసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం వేసినావు నేను చూడలేదు. ఉప్పు వేసినావు ఇప్పుడు? ఓకే, ఉప్పు వేసిందంట. ఓకే, ఈమెకు చెప్తుండాలి పక్క నుండి ఏమేమి వేసినావు ఏమేమి వేయాలని. ఓకేనా, ఈమెకు పెళ్లి చూపులు అప్పుడు నేను అడగలే ఈమెకు వంటలు వస్తాయా రావా అని. మీరైతే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఈసారి పెళ్లి చూపులు పోయినప్పుడు వంటలు వస్తాయా రావా కనుక్కొని మరీ చేసుకోండి. ఈమెకు నేర్పియలేక చచ్చిపోతున్నా పక్క నుండి, చెప్పలేక చెప్పలేక. ఓకేనా, పక్క నుంచి కొంచెం కొంచెం డిస్టర్బ్ వస్తుంటుంది, అంటే గిన్నెల సౌండ్ అయ్యి మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి.
కొన్ని గ్రహాలు ఉంటాయి మన పక్కన.
మీరు అయితే వీడియో కంటిన్యూగా చూసేయండి.
ఇగో ఇక్కడ చికెన్ పికిల్ది.
ఓకే, చికెన్ పికిల్ అక్కడ ఉందంటే చూడండి, ఇగో అక్కడ అక్కడ గిన్నెలు.
ఇగో ఇప్పుడు చికెన్ వాష్ చేసిన వాటర్లోనే వంపిన వాటర్ ఉంటాయి కదా, దీంట్లో కొన్ని వాటర్ ఉంటాయి మళ్ళీ.
ఓకే,
దీంట్లోనే ఉప్పు పసుపు వేసి పెట్టేయాలి.
ఆహా, పక్కన పెట్టేసుకోవాలా?
పొయ్యి మీద పెట్టాలి.
ఓ, పొయ్యి మీద పెట్టాలా?
పెట్టాక ఈ వాటర్ అన్ని గుంజుకుంటాయి కదా, చికెన్ ఫ్రై అయిపోతుంది.
ఓకే, అది వేరే నెక్స్ట్ వీడియో చూసేయండి, అది మీకు సపరేట్గా చూపిస్తుంది చికెన్ పికిల్ అనేది. ఓకేనా, ఎవరికైనా కావాలంటే చేసేసి
కామెంట్ చేయండి, అది అప్లోడ్ చే వీడియో చేసి పెడతాము.
వీడియో చేసి పెడతాము,
మీకు కావాలంటే అప్లోడ్ చేసి పెడతాం.
అప్లోడ్ చేసి పెడితే చూసేయండి. కొంచెమే, ఎక్కువ కూడా చేస్తున్నాం, ఒక అర కిలో అంత ఉంటుంది,
Half K G maybe,
ఒక హాఫ్ కేజీ అంత. ఎక్కువ చేస్తలేము ఎందుకంటే ఏమొక రాదు, ఫస్ట్ ట్రై చేస్తున్నా. ఏమన్నా
K G two K G తిన్నదా ఎక్కడ వండి వండి పెడతాయి.
ఏమో చేయలే ఫ్రెండ్స్, వీళ్ళ అమ్మ చేసి ఏమో పేరు చెప్పుకుంటుంది.
అన్నీ పచ్చి, ఇవి పచ్చబద్దాలు.
ఇప్పుడు మా అన్నగాడు కామెంట్ ఇస్తాడు మధ్యలో, వినండి. చెప్పు కానీ
పూలతుందంట.
ఓ మా పక్కింటి పూలు తెప్పుకొచ్చి కనకాంబరము ఇగో మాలలాడ నేర్చుకుంటుంది చూడండి.
నాకు ఇష్టం
ఓకే, ఏమేమి ఇస్తాము
ఇంకేం వేయలే, గుర్తుకులేదు.
ఇగో అట్లా ఏమన్నా అడిగితే నాకు గుర్తుకు లేదు, ఏం వేసినో తెలియదు అంటది. అందుకే నేను పక్కన ఉండాల్సి వస్తుంది. ఏమేమి వేస్తుందో ఏమేమి వేయట్లేదో ఏం తెలుసలేదు. తర్వాత తర్వాత ఇక ఎట్నో అట్లా వండిందని చెప్పేసి తింటున్నాం.
ఫస్ట్
ఇక
ఇది పెట్టేస్తున్నా,
అది పెడతావా తర్వాత, ఇది అయిపోయినాక పెడతావా? వన్ మినిట్
అయిపోతుంది కదా మళ్ళీ అన్నట్టు.
ఫస్ట్.
ఏమో ఫ్రెండ్స్, ఏమో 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 చేస్తుంది నేనైతే. నేను ఇట్లా పక్కకు పోయినా అయ్యో ఇట్లా చేసింది దీన్ని.
ఎట్లా చేసిన
ఇది ఇది కరెక్టేనా పద్ధతి? కామెంట్ చేయండి.
కరెక్ట్ పద్ధతి లేదు.
ఇది ఇది ఎంతో ఉడుకుతున్నట్టు కనిపిస్తుంది పక్క పక్కన. ఏం పోసినాము?
వాటర్
ఏమేమి వేసినావు ఇలా ఇప్పుడు?
ఏమి వేయలే, ఉప్పు కారం
ఉప్పు కారం ఒకటే వేసినావా?
వాటర్ ధనియాల పౌడర్.
అంతేనా? మూడు నాలుగేనా? నాలుగు ఐటమ్స్ వేస్తే ఇట్లా అయిందా? నాలుగు ఐటమ్స్ తోటి కర్రీ అవుతుందా ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్ చేయండి.
అయితే
ఆయిల్ అవసరం లేదా? ఉల్లిగడ్డలు అవసరం లేదా వాళ్ళకి? అయ్యో ఏందో ఏమో. అయిపోయిందా అమ్మ ఇప్పుడు కర్రీ?
ఉడుకుద్ది.
ఉడుకుద్దా? ఇప్పుడు ఉడుకుతా అంట చూడండి. ఇప్పుడు ఉడక ముందుకే ఈ కొత్తిమీర పుదీనా వేస్తుంది ఏమో, ఇప్పుడు ఉడుకుతుంది అంట ఇది చూడండి. ఇక నాకు డౌటే, ఇది తిన్నాక వస్తుందో రాదో. ఇక
వంట పెంట కార్యక్రమం చూసేయండి.
కుక్కల పాలు కుక్కల పాలు అయిపోతుంది అది.
అంత పెద్ద మాట అన్నావానే లొట్టలు వేసుకుంటూ తింటావు, చేసినవి అన్నీ కమ్మగా ఉన్నాయని.
ఫ్రెండ్స్ తిన్నాక చెప్తా నేనైతే దీని గురించి. నేను ఇప్పుడైతే ఏం చెప్పలేను. తిన్నాక ఇది ఎట్లా ఉందనేది నేను చెప్తాను. నేను
నువ్వే గ్రేవీ కావాలని అంటావు, మళ్ళీ గ్రేవీకి ఆయిల్ వద్దంటావు, ఎక్కువ తక్కువ.
మళ్ళా
ఇంకా చూడండి ఎంత బాగా అయిందో చూడండి చూడండి.
ఇంకో ఇట్లా అయిందంట. ఇది మంచిగా ఉందో లేదో తిన్నాక చెప్తాను నేను.
చూస్తే తెలియదు, తింటే తెలుస్తుంది.
అదే నేను కూడా తిన్నాకనే చెప్తా అంటున్నా. నేను దీన్ని చూసి నేను కర్రీ అన్నాను నేనైతే. మీరు మీరు మీ సబ్స్క్రైబర్లు మీరు అవుతారేమో చెప్పండి. చూసేటోళ్ళు, వీడియో చూసేటోళ్ళు కామెంట్ చేయండి, దీని కర్రీ అంటారో కాదు.
కర్రీ చూడు ఎంత బాగా అయిందో, ఫ్లేవర్ చూడు ఎంత కమ్మగా వాసన వస్తుంటే నీకు.
నా నాకైతే రావట్లే, నీకు వస్తుంది.
నేను ముక్కులు బంద్ చేసి పడుతుంది, పత్తి పెట్టుకున్నావా ముక్కులలో
నేనేం పెట్టుకోలేదు, నాకు సర్ది కూడా లేదు, నా ముక్కులు మస్తు పని చేస్తుంది.
అది చూడు.
నీకే సర్ది అయిందేమో.
ఓకే ఏం కాదు, ఓకేనా?
సో మొత్తం మీద కర్రీ అయిందంటావు.
అయ్యింది.
ఓ అమ్మ, ఈ వాటర్ వాటర్ ఉన్నాయి, కర్రీ అయిందని అంటుంది.
మరి గ్రేవీ, ఇది వాటర్ కాదు గ్రేవీ. గ్రేవీ కావాలంటే వాటర్ పోస్తారు, నూనె పోయ్యరు.
సరే ఫ్రెండ్స్ చూడండి, తిన్నాక చెప్తాను నేనైతే, ఇప్పుడు ఏం చెప్పాను ఇక. ఫ్రెండ్స్ ఇలా ఏమేమి వేసిందో చూడండి. కర్రీ అయితే అయిపోయిందని అంటుంది ఇక. దించేయమంటుంది ఇక, దించి పక్కన పెట్టాలి. సండే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. అది కూడా నేను చెప్పడం వల్ల చేసింది అనమాట ఈ కర్రీ మొత్తం. ఈమెకి ఇట్నే చెప్తుంటా అలానే పెళ్ళైన కాడ నుంచి ఇదే పని నాకు అనమాట.
నీ మొఖం నువ్వు ఎప్పుడు చెప్పినవే అమ్మా,
ఈమెకు చెప్తుంటేనే వేస్తుంటారు అనమాట ఇలా అన్నీ.
నువ్వు తినకే.
లేకపోతే కర్రీ ఎలా అయిందో చూద్దాం ఇక తినేసి.
మ్మ్. పర్లేదు, నేను చెప్పడం వల్ల మంచిగానే చేసింది. అని ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఇంకా మా ఆవిడ తిని చెప్తుంది. ఆమె ఆమె వండిన కర్రీ, ఆమె వండిన కర్రీ ఆమె ఎలా ఉందో చెప్తుంది.
నేను చేసింది కాబట్టి బాగానే ఉంటుంది. చెప్పడం వల్ల రాదు, చేయడం వల్ల వస్తుంది. మంచిగా ఉంది.
తినముందుకే ఇట్లా నోట్లో బుక్క పెట్టడానికి మంచిగా ఉందని చెప్పిన ఏంది?
నేను తిన్నా, నేను చేసిన కాబట్టి నా మీద నాకు హోప్స్ ఉన్నాయి.
ఎట్లయినా మీరు వండింది కాబట్టి ఎట్లయినా మంచిగానే ఉందని చెప్తావులే.
ఆనియన్స్ వేయలే, మర్చిపోయినా.
సరే సరే, మధ్యాహ్నం కోసుకుంది నేను.
ఇదే ఆఫ్టర్నూన్.
ఏ ఆఫ్టర్నూన్ అయింది అప్పుడే, కాలే ఇంకా.